హలో అందరికీ, welcome back to one more mini vlog. మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు తేలిగ్గా సింపుల్గా చేసుకునే స్వీటు. కొబ్బరి కూడా ఇంట్లో ఎప్పుడూ ఉంటుంది కదా పండగలప్పుడు, అలాంటప్పుడు సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ముందుగా కొబ్బరిని తీసుకొని మిక్సీలో ఇలాగా తురుములా చేసుకోవాలి. దాన్ని కొంచెం నెయ్యి వేసి ఇలా ఫ్రై చేసుకోవాలి. పక్కనే వేరే గిన్నెలో బెల్లం తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని తీగ పాకం వచ్చే వరకు పాకం తీసుకోవాలి. ఈ వేగిన కొబ్బరిలో ఈ పాకాన్ని కూడా వేసేసి మొత్తం ఉండ చుట్టుకోవడానికి వీలైనంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అది దగ్గరగా ముద్దగా అయిపోతుంది. అంతవరకు సిమ్లో ఉంచి అలా కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటేస్తుంది. ఈ కన్సిస్టెన్సీ వచ్చేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లారాక మనకి ఎన్ని ఉండలు అవుతాయి అన్ని ఉండలు తయారు చేసుకుంటే రుచికరమైన హెల్దీ అయిన కొబ్బరి ఉండలు రెడీ అండి. చూడడానికి చేయడానికి చాలా సింపుల్గా ఉంటుంది, తినడానికి కూడా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.